అతను చేసింది అదే పని. చిన్న రోడ్డు వేయలేదు. Chandrababu Naidu TDP government graphics అన్నాడు. తను చేసేవి గ్రాఫిక్స్ విశాఖపట్నంలో చేసేవి.
ఓకే.
ఋషికొండను ఏం చేశాడో ప్రపంచానికి అందరికీ తెలుసు.
హ్మ్.
అంతా మాయ, జగన్ మాయ.
విశాఖపట్నం రాజధాని కూడా.
అలా విశాఖపట్నం రాజధాని కూడా చేయడు, విశాఖపట్నం చేయడు, కర్నూలు చేయడు, విజయవాడ దగ్గర ఎక్కడ చేయడు.
హ్మ్.
చేస్తానని చెప్పుకుంటాడు. 5 ఏళ్ల కింద 5 ఏళ్లలో చేయలేని వాడు మరి నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ ఇస్తే మళ్ళీ అధికారం ఇస్తే చేస్తానంటాడు. ఎక్కడ చేస్తాడు?
అంటే అందరికి కావాల్సింది తిండి, ఇల్లు,
కావాలి మీరు సంపాదించుకునే పరిస్థితి మీకు కల్పించాలి.
చదువు 3 ఇస్తున్నారు కదా అంటున్నా.
మీకు ఎంతసేపు డబ్బులు ఇచ్చి ఎంతకాలం బతికిస్తారు? ఎంతమందికి ఇస్తున్నాడు?
హ్మ్.
ఇచ్చేది ఎంతమందికి?
హ్మ్.
అమ్మ ఒడి పేరు చెప్పి ముగ్గురికి ఇస్తానన్నాడు, ఒకడికి కూడా ఇవ్వట్లేదు. 15,000 తీసుకొచ్చి ఇప్పుడు 7,000 అయింది.
హ్మ్.
పూర్తిగా ఎవరికి ఏది ఇవ్వటల్లా.
ఓకే.
అనేక కార్పొరేషన్ ఫండ్, నేను బ్రాహ్మణ్ కార్పొరేషన్ కూడా ఎత్తేసాడు ఆయన.
హ్మ్.
అసలు ఎవరికి ఫండ్స్ ఏమీ లేవు.
ఓకే.
అభివృద్ధి లేదు ఫస్ట్ మాట. రాజధాని నాశనం ఇవ్వాలి. గత ప్రభుత్వాలు అంతకుముందు చేసిన వాటిని development కంటిన్యూ చేసే తర్వాత ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వం పాత ప్రభుత్వాలు చేసిన దాన్ని డిమాలిష్ చేసాడు, పాడు చేశాడు.
అంటే చాలామంది ఫ్రీగా చదువుకొని సాఫ్ట్‌వేర్ జాబులు చేస్తున్నాం మేము హ్యాపీగా.
ఏంటి సాఫ్ట్వేర్కి ఇచ్చేది ఏంటి? ఏం చేస్తున్నాడు? ఏమి ఇస్తున్నాడు?
హ్మ్.
ఎవరికి ఏమి ఇవ్వటం లేదు. అతను ఇస్తున్నానని చెప్పి ప్రచారం, చాలామందికి డబ్బులు బ్యాంకులో పడుతున్నాయని చెప్పుకోవడం తప్ప పడేది ఎవరికి లేని లేదు.
హ్మ్. హ్మ్.
మీ పేరు నా పేరు కూడా ఉండొచ్చు అక్కడ పడుతున్నాయని, ఇచ్చేది ఏమీ లేదు.
ఓకే.
ఇస్తున్నానని చెప్పుకోవడమే. బటన్ నొక్కినప్పుడు పడేది ఏమీ లేదు.
ఓకే.
తర్వాత వాలంటీర్లతో ఇవ్వడం, వాలంటీర్లతో 10 మందికి 20 మందికో ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బటన్ నొక్కినప్పుడు మాత్రం ఉత్తుత్తి బటనే అది.
ఓకే.
ఇప్పుడు మన పెన్షన్లు ఇవ్వలేదని చెప్పి అభాండం వేసాడు. పెన్షన్లు ఇవ్వలేకపోయాం అమ్మ అవ్వకి తాతకి అన్నాడు.
హ్మ్.
అసలు అక్కడ డబ్బులు ఉంటాయి కదా అక్కడ ఖజానాలో.
ఓకే.
ఆల్రెడీ కాంట్రాక్టర్లు పంచి పెట్టేశాడు.
ఓకే.
పంచి వెళ్ళిపోయాయి, ఉన్న కోట్లు వెళ్ళిపోయాయి, ఇంకక్కడ లేవు. నన్ను ఇవ్వనివ్వట్లేదని చెప్తున్నాడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.